Hello viewers and subscribers. So today మనం చేసుకోబోయే వంటకం పేరు వచ్చేసి masala gutti vankaya. సో ఆల్రెడీ మనకు తెలిసి ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ నడుస్తుంది కాబట్టి ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. సో ఇంట్లోనే టేస్టీ టేస్టీగా మంచిగా చేసుకొని మీకు చెప్పిస్తాను, మీరు చేసుకొని తినండి, అలాగే మీరు నాకు కామెంట్ కూడా చేయండి. రైట్. సో ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పల్లీలు తీసుకున్నాం. పల్లీలు వచ్చేసి ఒక 50 గ్రామ్స్ తీసుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి పొడి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను ఫర్ now, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ గ్రైండ్ చేసి ఉన్నది కాబట్టి. మీ దగ్గర కూడా గ్రైండ్ చేసి ఉన్నదంటే 2 స్పూన్స్ తీసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ధనియా తీసుకున్నాను. ధనియా వచ్చేసి 2 స్పూన్స్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తే లవంగం 4 తీసుకున్నాను, ఇలాచి 4 తీసుకున్నాను, అండ్ దాల్చిన చెక్క. అండ్ ఇక్కడ వచ్చేసి తెల్ల నువ్వులు వచ్చేసి ఇది కూడా 50 గ్రాములు తీసుకున్నాం. సో ఇది అండ్ ఇది రెండు వచ్చేసి సేమ్ క్వాంటిటీ మెయింటైన్ చేయాలి. రైట్. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చూపిస్తాను, పదండి. సో ముందుగా గుత్తి వంకాయకి కావాల్సిన మసాలాలు, పల్లి, సో తెల్ల నువ్వులు ఇవన్నీ చూపించాను కదండి. సో ఇప్పుడు వచ్చేసి దాని తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన ఇమీడియట్ థింగ్ ఏంటంటే ఒక 2 ఆనియన్స్, బిగ్ సైజ్ ఆనియన్స్ రెండు తీసుకొని రెండు కట్ చేసేయండి. ఓకే, కట్ చేసి పొడుగు పొడుగుగా కట్ చేసుకొని, ఇంకా నేను కట్ చేయలేదు, నేను పొడుగుగా కట్ చేస్తాను. అండ్ ఒక 10 గార్లిక్ తీసుకొని రెడీ చేసి పెట్టుకొని, సో now మనం కట్ చేసుకుందాం. సో వ్యూవర్స్ చూడండి, ఇప్పుడు నేను వచ్చేసి ఆనియన్, గార్లిక్, ఆనియన్ కట్ చేసుకొని పక్కన గార్లిక్ యాడ్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి, సో మనం స్టార్టింగ్లో ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, సో ఇవన్నీ కలిసి మనము ఒకటి తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. సో ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనము ప్రాసెస్ ఏంటనేది మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ముందుగా అయితే మనం ఇవన్నీ ఫ్రై చేసుకుందాం ఒకదాని తర్వాత ఒకటి. ఓకే, సో ఇప్పుడు ముందుగా చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి అన్నాం, ఇప్పుడు పల్లీలు వేస్తాం. సో పల్లీలు వేసి మనం ఫ్రై చేసుకుందాం. సో ఫ్రై చేసుకుంటూ చేసుకుంటూ సో రిమైనింగ్ పదార్థాలు మనం ఏవైతే చూపించామో అవన్నీ యాడ్ చేసుకుందాం. నువ్వులు, కొబ్బరి, ఓకే, అండ్ మరి మనకి ధనియా ఉంది, అలాగే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ముందు మనం ఫ్రై చేసుకుందాం. పల్లీలు ఒకసారి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి what next explain చేస్తాను మీకు. సో చూస్తూ ఉండండి వీడియో, మీకు నీట్గా క్లియర్గా నేర్పిస్తాను. ఇలా మనం ఫ్రై చేసుకోవాలి.
దీంతోపాటు అలాగే ఇప్పుడు మనం తీసుకునేవి ఇవి కూడా వేసేద్దాము. ఇవి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. సో ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దామంటే కొబ్బరి వేసుకుందాం. సో మీకు అందరు చెప్పాను కదా, కొబ్బరి మీ దగ్గర ఒకవేళ పచ్చి కొబ్బరి ఉంది అంటే మీరు దాన్ని కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి ఇది కూడా ఇందులో వేసి ఫ్రై చేసేస్తాను ఇప్పుడు. సో వ్యూవర్స్, మీరు కూడా చూస్తూ ఉండండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలా చేయాలి గుత్తి వంకాయ. ప్యూర్ విలేజ్ స్టైల్, చాలా బాగుంటుంది. మీరు తిన్న తర్వాత నాకు డెఫినెట్గా ఇలానే చేసుకొని ఒకసారి ఫోటో పెట్టి కామెంట్లో, అండ్ నా వీడియోస్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అని చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ధనియా యాడ్ చేసుకుందాం. ధనియా యాడ్ చేసేసుకొని తెల్ల నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. సో మసాలాకి మనకి ఇవన్నీ ఐటమ్స్ కావాలి. సో ఇవన్నీ మనం ఫ్రై చేయాలి ముందు, బాగా కొంచెం రోస్ట్ అవ్వాలి, మరీ డీప్గా వద్దు, లైట్ రోస్ట్గా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆపేసి కొంచెం చల్లబెట్టుకొని, చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు మనం మిక్సీకి, మీకు ముందు చూపించాను కదా ఆనియన్ అండ్ గార్లిక్, అవి రెండు తీసుకొని వీటితో పాటు అవి కూడా మిక్స్ చేసేసి మనం ఒక గుత్తి వంకాయకి మసాలా, ప్యూర్ విలేజ్ స్టైల్ మసాలా మీకు నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనమంతా మిక్సీ చేసుకున్నాము. సో ఇలా పేస్ట్ అవుతుంది అనమాట. మిక్సీ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా పేస్ట్ అయిపోవాలి. సో కంప్లీట్గా ఇలా పేస్ట్ చూసుకోండి. ఓకే, స్మూత్గా అయిపోవాలి. ఎంత అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఓకే, 2 స్పూన్లు. నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే కొంచెం నాకు కారం కావాలి కాబట్టి ఒక 1/4 ఎక్కువ వేసుకున్నాను నేను. రైట్. సో ఇప్పుడు వచ్చేసి మనము ఉప్పు వచ్చేసి ఇక్కడ నేను ప్రజెంట్ ఒక 1 స్పూన్ వేస్తాను, ఎందుకంటే తర్వాత మనం టేస్ట్ చూసుకొని దానికి సరిపడా మనం వేసుకోవచ్చు. ఓకే, ఉప్పు. సో ఇప్పుడు మనం వచ్చేసి అలాగే లైట్గా ఒక హాఫ్ స్పూన్ I mean అదే ఏమంటారు టేబుల్ స్పూను మనం ఇంత తీసుకొని ఒక 1/4 ఇది కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం మొత్తం.
సో మనము ఈ పేస్ట్ అంతా మిక్స్ చేసుకున్నాం. ఇది ఏంటంటే మనం వంకాయకి, గుత్తి వంకాయకి మనం దాంట్లో మనం ఏమంటారు, ఆ వంకాయ కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకొని దాని మధ్యలో ఫుల్గా స్టఫ్ చేయాలి. మొత్తం స్టఫ్ చేసిన తర్వాత ఈ పేస్టు, ఈ ఫ్లేవర్ ఉంటుంది చూసారా, అసలు మీరు కంప్లీట్గా కుక్ అయిన తర్వాత తింటే ఉంటుంది అసలు వేరే లెవెల్. మీరే కామెంట్ పెడతారు చేసుకొని తిన్న తర్వాత, అంత చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే ఇది కంపల్సరీ. ఓకే, సో ఇలా నేను చేసేసాను, మిక్స్ అయిపోయింది ఇది. So now it's finished. So next మనం వంకాయ కట్ చేసి పెట్టాను, మీకు చూపిస్తాను ఒకసారి. సో ఫ్రెండ్స్, ముందుగా నేనైతే వంకాయలు తీసుకొని కొంత వాటర్ వేసుకున్నాను. ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్, జస్ట్ లైట్గా కొంచెం ఒక half table spoon salt and ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి, ఓకే. సో ఇవి కొంచెం మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకొని చూసారా, ఇలా మనం కట్ చేసుకోవాలి. ఇలా 1 2 3 4 ఇట్లా. ఇది కూడా ఏంటంటే ఒక 60% కట్ చేసుకొని ఈ రిమైనింగ్ పార్ట్ వదిలేయాలి. ఎందుకంటే ఇది గుత్తి వంకాయ కాబట్టి, మసాలా గుత్తి వంకాయ కదా, సో మనం ఇలానే కట్ చేసుకోవాలి. ఓకే, సో that మనకి ఇప్పుడు నీట్గా మనం స్టఫ్ ఇన్సర్ట్ చేసుకోవచ్చు లోపల. ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం ఉంది కదా పేస్ట్ మసాలా, సో అది ఇందులో పేస్ట్ చేసుకున్నాం. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, ఇలా స్టఫ్ చేసుకోవాలి మనం. ఓకే, చూసారా, ఇలా బయటికి వస్తూ ఉంటుంది ఎక్కువైనప్పుడు చూసుకొని లిమిటెడ్గా కొంత కొంత ఫిల్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి లోపల. రైట్, సో ఇలా పర్ఫెక్ట్ అన్నమాట. ఇలా చేసేసుకోవాలి. ఇలానే అన్ని వంకాయలు మనం ఇవన్నీ చేసేసుకొని నీకు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అనేది ఇప్పుడు చూపిస్తాను. హే గైస్, సో చూడండి, ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను, 2 tablespoons of oil. And ఇది వచ్చేసి చింతపండు రసం. సో చింతపండు ఎలా అంటే మనం వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని వాటర్లో బాగా నానబెట్టేసి మంచిగా స్మాష్ చేసి మంచిగా దీన్ని ఇలా చేసుకోవాలి. ఓకే, ఇలా చేసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము gutti vankaya, మసాలా గుత్తి వంకాయ ఎలా చేసుకుందాము, మీకు ఏంటి ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఫస్ట్ సో మనం మిర్చి వేసేసుకొని అండ్ కరివేపాకు వేసుకుందాం. నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. సో గైస్, మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ ఓకే, మనకు మసాలా వంకాయ పేస్ట్ ఉంది కదా, సో ఆ పేస్ట్ అనేది ఇక్కడ వేస్తున్నాం ప్రజెంట్. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకు నీట్గా మనం ఫ్రై చేసుకుందాం, కలిపేసుకుందాం ఫస్ట్. సో ఇలా కలిపేసుకొని నీట్గా ఇది మంచిగా మనకి ఉడకాలి. ఈ మసాలా అనేది ఏదైతే ఉందో ఇది మంచిగా నీట్గా ఉడకాలి. ఓకే, సో ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో దీన్ని మంచిగా కుక్ చేసి ఇప్పుడు పక్కకు పెట్టేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఒక మసాలా వేసుకొని ఫ్రై చేసాం కదా. సో యాక్చువల్గా కొంచెం ఆయిల్ వచ్చింది పైకి, మేబీ మీకు వీడియోలో క్లారిటీగా కనపడకపోవచ్చు. ఓకే, నేను మిక్స్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు యాడ్ చేద్దాం దీనికి. ఓకే, సో చింతపండు పులుసు మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో ఈ పులుసుని యాడ్ చేసేసుకుందాం. ఎందుకంటే మనకు వంకాయకి పులుపు మ్యాండేటరీ. నేను డైరెక్ట్గా వేసాను. చాలామంది ఏంటంటే ఇలా స్క్వీజ్ చేసి పిసిగేసి ఇలా వేస్తారు. మనం అలా వేయకుండా మొత్తం డైరెక్ట్గా వేసాం. ఎందుకంటే చింతపండు యాస్టీస్గా దానిలో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది అలా ఉండిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. తినేటప్పుడు కావాలంటే మనం తీసేయచ్చు, బట్ ఫర్ now ఇది ఇలా ఉంటేనే మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఒక 4 నిమిషాలు ఉడకనిద్దాం. ఎందుకంటే ఈ చింతపండు అనేది ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకు ప్యూర్గా మిక్స్ అవ్వాలి అండ్ ఆ ఫ్లేవర్ కూడా రావాలి. Okay viewers, so let's watch and wait for 4 minutes. Okay, so మనకిప్పుడు ఇది ఉడికింది, మంచి స్మెల్ వస్తుంది నాకైతే. సో మీరు ఇలా చేసుకున్నప్పుడు మీకు మంచిగా స్మెల్ వస్తుంది, మీరు కూడా ఇలా హ్యాపీగా అనిపిస్తుంది మంచిగా. అంటే ఓకే, ఒక మంచి మసాలా గ్రేవీ, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు మనం వచ్చేసి రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు, సో ఇవి అన్నమాట. ఆల్రెడీ మనం ఇలా చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం గ్రేవీ అంతా దీంట్లో ఫిల్ చేసి పెట్టుకున్నాం. సో ఇది వచ్చేసి మనం ఇప్పుడు దీంట్లో వేయబోతున్నాం, వేసి ఉడికిద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను వంకాయ మొత్తం యాడ్ చేస్తాను. ఓకే, సో దీంట్లో నేను ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకుంటాను, ఎందుకంటే మనకు వంకాయ కూడా ఉడకాలి కదా. సో మనం వంకాయని మంచిగా ఉడికించాలి కాబట్టి ఒక 1 గ్లాస్ వేసాను. సో ఇదే గ్లాస్ ఇంకొక 1 గ్లాస్ వేస్తాను. సో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక 15-20 మినిట్స్ ఉడకనిద్దాం, మనకు వంకాయ ఉడకాలి కాబట్టి. ఓకే, సో ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 20 మినిట్స్ ఉడికిచ్చేసాము. 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ముక్క ఉడికిపోయింది.
చూడండి, చూడు అలా ప్రెస్ చేయగానే వెళ్ళిపోతుంది. సో ఉడికింది ముక్క మనకి. మనము టేస్ట్ చూసి ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకుంటాం కొంచెం. ఓకే, లేదు అంత పర్ఫెక్ట్ ఉంది అనుకుంటే ఫైనల్లీ మనం కొత్తిమీర ఇప్పుడు యాడ్ చేద్దాం. కొత్తిమీర తీసుకున్నాను, ఈ కొత్తిమీర దీనిలో వేసేస్తాను, గార్నిష్ చేసేసుకొని and it's done, it's finished. Okay, ఇలా గార్నిష్ చేసుకుందాం. ఓకే, సో ఫైనల్లీ గుత్తి మసాలా వంకాయ రెడీ. మీరు మంచిగా సర్వ్ చేసేసుకొని తినేసి నాకు కామెంట్ చెప్పండి ఒకసారి ఎలా ఉందో. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ మస్ట్ అండ్ should video అంతా వాచ్ చేసిన తర్వాత లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో that నాకు కొంత మోటివేషన్ లాగా ఉంటుంది. నేను కూడా మీకోసం మరిన్ని videos pure village style, desi style మంచి మంచి కొత్త రెసిపీస్ మీకు అనేవి చూపిస్తాను. Thank you. Until then, see you, bye.